శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు ఐదవ అధ్యాయము ప్రారంభము. గోకులమున శ్రీకృష్ణ భగవానుని జన్మోత్సవ వేడుకలను స్మరించుకుందాము. శ్రీశుకుడు పలికెను: పరీక్షిన్ మహారాజా, మహాత్ముడైన నందునకు పుత్రుడు జన్మించినంతనే ఆయన మనస్సు సంతోషముతో పొంగిపోయెను. అతడు శుచిస్నానములను వనర్చిన పిమ్మట అలంకృతుడై వేద పండితులను పిలిపించి వారిచే స్వస్తి పుణ్యాహవాచనములను జరిపించి కుమారునకు జాతకర్మ సంస్కారములను నిర్వహింపజేసెను. పిమ్మట నందగోపుడు దేవతలకును పితృదేవతలకును విధ్యుక్తముగా పూజలను జరిపించెను. ఉదార స్వభావం గల ఆ పుణ్యపురుషుడు వస్త్రాభరణములతో అలంకృతములైన లక్షల కొలది గోవులను విప్రోత్తములకు దానము చేసెను. ఇంకను రత్నములను, వెండి బంగారములను, అమూల్యములైన వస్త్రములను, పర్వత ప్రమాణములోనున్న ఏడు నువ్వుల రాసులను దానమునర్చెను. పవిత్ర జలముల ప్రోక్షణచే స్థలభాండ శుద్ధియు, శుచి స్నానాదులచే దశదినాత్మకమైన జాతాశౌచ శుద్ధియు, శరీర శుద్ధియు, జాతకర్మాది సంస్కారములచే అపత్య శుద్ధియు, తపస్సులచే మంత్రజపములచే యజ్ఞాచరణములచే గృహదేవతల శుద్ధియు, దానములచే పశు హిరణ్య ధనధాన్యాది ద్రవ్యముల శుద్ధియు, సంతుష్టిచే మనశ్శుద్ధియు కలుగును. జీవుడు లేదా ఆత్మశుద్ధి మాత్రము కేవలము ఆత్మవిద్యచే ఆత్మజ్ఞానముచే పరిశుద్ధమగును. ఇవి అన్నీను ఈ సందర్భమున జరుపబడినవి. ఆ మహోత్సవ సందర్భమున బ్రాహ్మణోత్తములు శుభాశీస్సులను పలికిరి. పౌరాణికులు వంశోన్నతిని శ్లాఘించిరి. వందిమాగధులు సమయోచితముగా స్తుతిపాఠములను వనర్చిరి. గాయకులు మధురముగా గానం చేసిరి. ఢంకాలు దుందుభులు జనులలో ఉత్సాహమును నింపుచు పదే పదే మ్రోగినవి. గోకులములందలి ప్రతి గృహమునందును ద్వారములు లోపలి భాగములు శుభ్రపరచబడినవి. ముంగిళ్లలో సుగంధ జలములతో కలయంపు చల్లిరి. గృహములపై చిత్ర విచిత్ర ధ్వజపతాకములు ఎగురవేయబడినవి. ఇండ్లన్నీను పూలమాలలతోడను రంగురంగుల వస్త్రములతోనూ చిగురుటాకులతోనూ తోరణములతోనూ కళకళలాడినవి. ఆవులకును కోడెలకును లేగలకును పసుపు నూనెలను పూసిరి. వాటిని విచిత్రములైన గైరికాది ధాతువులతోనూ నెమలిపించములతోనూ బంగారు గొలుసులు మువ్వలు మొదలగు వాటితోడను చక్కగా అలంకరించిరి. మహారాజా, గోపాలురు అమూల్యములైన వస్త్రములను, బంగారు ఆభరణములను, కంచుకములను, తలపాగలను ధరించి పలు విధములైన కానుకలను తీసుకుని కన్నయ్యను చూచి ఆనందించుటకై నందుని వద్దకు విచ్చేసిరి.
యశోదాదేవికి బంగారు కన్నయ్య కలిగిన వార్తను విన్నంతనే గోపికలు అందరూ పట్టరాని సంతోషంతో సంబరపడిరి. పిమ్మట వారు మేలైన వస్త్రములను ధరించిరి, బంగారు ఆభరణములను అలంకరించుకొనిరి, చక్కని పరిమళములతో ఒప్పిడి చందనాది లేపనములను అలదుకొనిరి, కనులకు శోభను కూర్చెడి కాటుకలను దిద్దుకొనిరి. పంకజముల వంటి వారి ముఖములపై తీర్చిదిద్దుకొనబడిన నవకుంకుమల బొట్లు కింజలకముల శోభలను తలపింపజేయుచుండెను. అప్పుడు వారి వదనములు అపూర్వ వైభవములతో అలరారుచు ఆహ్లాదకరముగా ఉండెను. పిమ్మట వారు కానుకలను తీసుకుని అందమైన నడకలతో వయ్యారములను ఒలికించుచు త్వరత్వరగా యశోదమ్మ ఇంటికి నడిచిరి. గోపికలు చెవులకు ధరించిన కుండలముల కాంతులు నిర్మలములై తళుకులేంచుండెను. కంఠముల యందు దాల్చిన పతకములు మిలమిలా మెరయుచుండెను. వారు రంగురంగుల వస్త్రములతో శోభిల్లుచుండిరి. వారు సిగలపై అలంకరించుకొనిన పూలమాలల రేకులు దారియందు క్రమముగా రాలిపోవుచుండెను. వారి చేతుల కంకణముల శోభలు కనువిందు గావించుండెను. అటునిటు కదల్చు తళుక్కుమనుచున్న కుండలముల వైభవములు, వక్షస్థలములపై వ్రేలాడుచున్న హారముల అందచందములు అద్వితీయములు. ఆ గోపికలు చిన్నారి కన్నయ్యను చూచుటకై వేడుకపడుచు నందుని భవనంనకు చేరిరి. అంతటా గోపికలు, దేవా, ఈ పసివానిని చల్లగా కాపాడుము అని దైవ ప్రార్థన చేయటం ద్వారా ఆశీస్సులను పలికిరి. పిమ్మట వారు ఆ శిశువునకు పసుపు నూనెలను రాసి నిర్మల జలములతో అభిషేకించిన పిమ్మట జోకట్టుచు లాలిపాటలు పాడిరి. శ్రీకృష్ణ భగవానుడు సమస్త జగత్తునకును ప్రభువు. ఆ స్వామి ఐశ్వర్య మాధుర్య వాత్సల్యాది అనంత దివ్య గుణములతో విరాజిల్లుచుండును. ఆ మహాత్ముడు నందగోకులమునందు అవతరించిన శుభ సమయమున మహోత్సవము జరిగెను. అప్పుడు చిత్ర విచిత్రములైన వీణా వేణు మృదంగాది పలు వాద్యములు వీణుల విందు గావించుచు మ్రోగెను. ఆ సమయమున గోపాలురు అందరూ సంతోషంతో గంతులు వేయుచు పాలు పెరుగు నేతితో కూడిన జలములను ఒకరిపైనొకరు చిమ్ముకొనుచు తడిసి ముద్దయిరి. ఇంకను వారు ముఖములపై వెన్నలను పూసుకొనుచు పరస్పరము సంబరముతో నవనీతములను చల్లుకొనిరి. మహా మనస్వి అయిన నందుడు తనకు పుత్రుడు కలిగిన మహోత్సవ సమయమున ఆ చిన్నారి అభ్యుదయమునకై శ్రీమన్నారాయణ్ణి ఆరాధించు శుభ సందర్భమును పురస్కరించుకొని ఆ గోపాలురకు వస్త్రాభరణములను, గోవులను, ధనధాన్యములను బహూకరించెను. అంతేగాక ఆ మహాపురుషుడు సూతులకును వందిమాగధులకును నృత్యవాద్యాది విద్యలతో జీవించు కళాకారులకును ఇంకను తదితర వర్గముల వారికి వారి వారి అభీష్టములకు అనుగుణముగా వస్తువాహనములను దానము చేసి వారిని యథోచితముగా ఆదరించెను.
ఆదిశేషుని యొక్క అవతారమైన బలరామునకు జన్మనిచ్చిన మహాత్మురాలు రోహిణీదేవి. ఆ దేవి ఆ మహోత్సవ సమయమున నందుడు బహూకరించిన దివ్యములకు వస్త్రములతో, పూలమాలలతో, కంఠాభరణాదులతో శోభిల్లుచుండెను. ఆమె నందుని నుండి గోపాలుల నుండి అభినందనలను అందుకొనుచుండెను. మరియు ఆ వేడుకలకు ఏతించిన నారీమణులకు స్వాగత మర్యాదలను నరుపుచు అటునిటు సంచరించుచుండెను. రాజా, శ్రీకృష్ణుడు అవతరించినప్పటి నుండి ఆ నందగోకులము పాడి పంటలతో సమస్త ధనకనక వస్తువాహనాదులతో కళకళలాడసాగెను. శ్రీహరి అవతారమైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నివాసమునకు నోచుకొనుటతో ఆ ప్రదేశము లక్ష్మీదేవికి విహారభూమి అయ్యెను. మహారాజా, కొన్ని దినముల పిమ్మట నందుడు గోకులము యొక్క రక్షణ బాధ్యతలను గోపాలులకు అప్పగించి కంసునకు వార్షికముగా చెల్లించడి కప్పమును తీసుకుని మధురకు చేరెను. సోదరుడగు నందుడు మధురకు విచ్చేసినాడనియు రాజైన కంసునకు కప్పమును చెల్లించినాడనియు వినిన పిమ్మట వసుదేవుడు ఆయన బస చేసిన చోటుకు వెళ్ళెను. తన వద్దకు ఏతించిన వసుదేవుని చూచినంతనే నందునకు పోయిన ప్రాణములు లేచి వచ్చినట్లాయెను. వెంటనే అతడు మిగులా సంతుష్టుడై పరవశించిపోవచ్చు ఆత్మీయతతో వసుదేవుని తన హృదయమునకు హత్తుకొనెను. పరీక్షిత్ మహారాజా, అంతటా నందుడు వసుదేవునకు స్వాగత మర్యాదలను జరిపి ఆయనను సుఖాసీనుని గావించెను. పిమ్మట అతడు వసుదేవునితో సాదరముగా కుశల ప్రశ్నలు గావించెను. అనంతరము వసుదేవుడు తన ఇరువురు కుమారుల యొక్క యోగక్షేమముల ఎడ మిగుల ఆసక్తి కలవాడై ఇట్లనెను: సోదర నందగోప, వృద్ధుడవైన నీకు ఇంతవరకును సంతానము కలుగకుండెను, కలుగునను ఆశయు లేకుండెను. అదృష్టవశమున నీకు సంతానం లభించెను. ఆత్మీయులమైన మనము ఇరువురము ఇప్పుడు ఇట్లు కలుసుకొనుట సంతోషదాయకము. ఈ సంసార చక్రమున ఇట్లు జరుగుట సాధారణముగా మిగుల దుర్లభము. మన ఈ సమాగమము మహాభాగ్య విశేషము. ఒక విధముగా పునర్జన్మ వంటిది. నదీ ప్రవాహమున కొట్టుకుని పోవుచుండెడి కర్రలు ఒకచోట చేరజాలనట్లు ఎట్టి అరమరికలు లేని ప్రాణమిత్రులు ఒకచోట చేరి నివసించుటయు అసంభవము. ఏలయనా వారి వారి కర్మలను అనుసరించి వారు వేర్వేరుగా ఉండవలసి వచ్చును కదా. సోదరా, ఇప్పుడు నీవును నీ బంధుమిత్రులను నివసించుచున్న నందగోకులము సుఖప్రదమే గదా. గోసంతతి అంతైనూ క్షేమమే కదా. సరస్సులను వాగులను నీళ్లతో నిండి ఉన్నవి కదా. పశువుల మేతకై పచ్చిక బయళ్లు సమృద్ధిగా వర్ధిల్లుచున్నవి కదా.
నా కుమారుడగు బలరాముడు తల్లితో సహా నీ గోకులమునందే నివసించుచున్నాడు. మీ దంపతుల చల్లని చేతులలో అతడు అల్లారు ముద్దుగా పెరుగుచున్నాడు. అందువలన అతడు మిమ్ములను కన్న తల్లిదండ్రులనుగా భావించుచుండవచ్చును. పురుషునకు విహితములైన ధర్మార్థకామముల వలన స్వజనులు సుఖించినప్పుడే అవి అర్థవంతములగును. అట్లుగాక స్వజనులు దుఃఖముల పాలై ఉండగా వాటి వలన అతడు మాత్రమే సుఖములను పొందుచున్నచో అవి వ్యర్థములే యగును. నందుడు పలికెను, వసుదేవ, నీ భార్యయగు దేవకీదేవి యందు జన్మించిన పలువురు పుత్రులను కంసుడు హతమార్చెను. చివరకు మిగిలియున్న ఆ ఒక్క కుమార్తెయు ఆకాశమునకు చేరినదట కదా. వాస్తవముగా ప్రాణుల సుఖదుఖములన్నీను వారి వారి అదృష్టముపై ఆధారపడి ఉండును. అన్నింటికి అదృష్టమే మూలము. ఆ విషయమును గుర్తించిన వారు మోహజాలములలో చిక్కుకొనరు. వసుదేవుడు పలికెను, సోదరా నంద, నీవు రాజునకు వార్షికమైన కప్పమును చెల్లించితివి. మనము ఇద్దరము కలుసుకొనుటయు జరిగినది. ఇక ఇక్కడ ఎక్కువ దినములు ఉండుట తగదు. అచ్చట గోకులమునందు పెక్కు ఉత్పాతములు కలుగుచున్నవి. శ్రీశుకుడు చెప్పెను. వసుదేవుడు ఇట్లు పలికిన పిదప నందుడు మొదలగు గోపాలురు ఆయన అనుమతిని తీసుకొని వృషభములను పూర్చిన బండ్లపై గోకులమునకు వెళ్ళిరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధంలోని పూర్వార్థమునందు ఐదవ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.